మనకు ఒక నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చిందండి. ఇది మొత్తం కూడా తోట. ఇది కంప్లీట్గా కడీలు వేసి ఉన్నాయి చుట్టూ. కడీలు ప్లస్ జాలీ ఫినిషింగ్ తోటి ఉంది తోట మొత్తం. కంప్లీట్గా బౌండరీస్ ఫిక్స్ చేసింది. మొత్తం బాక్స్ లాగా ఉంది తోట మాత్రం. చుట్టూ కూడా కడీలు ఉన్నాయి, జాలి ఫినిషింగ్ ఉంది, బౌండరీస్కి కొబ్బరి చెట్లు ఉన్నాయి, డ్రిప్ సిస్టమ్ ఉంది, వాటర్ ఉంది. అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ వాటర్ ఉంది, బోర్ ఉంది అక్కడ, వైట్ బాక్స్ కనిపిస్తుంది కదా. ఇది ఫోర్ ఎకర్స్. పైన మాత్రం కొంచెం హైటెన్షన్ వైర్ మాత్రం ఇక్కడ కొంచెం హెచ్చు నుంచి అన్నట్టుగా పోయింది అది. నాలుగు ఎకరాలు. దీంట్లోకి దారి వచ్చేసి ఇది మనకు ఇరవై ఫీట్ల దారి ఉంటుంది. అక్కడ కార్ కనిపిస్తుంది కదా, ఆ కార్ దగ్గర నుంచి డైరెక్ట్ ఇందులోకి దారి. మనకు జనగాం టు బచ్చన్నపేట హైవే ఉంది కదా, ఆ హైవే నుంచి లోపలికి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ప్లస్ ఆ రోడ్ నుంచి బచ్చన్నపేట కూడా వన్ కిలోమీటర్ ఉంటుంది. అంటే బచ్చన్నపేట మండల్, బచ్చన్నపేట విలేజ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ సైట్ వరకు అంతే. ప్లస్ జనగామ నుంచి పదహారు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు ఒక సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. సాయిల్ పరంగా వచ్చి కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. మనకు డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచే అమ్మకానికి ఉంది తోట. పర్ ఎకర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనరే మనకు. Clear title property. తోట కావాలి ప్లస్ హైదరాబాద్ కొంచెం దగ్గరలో కావాలి, విలేజ్ కూడా దగ్గర కావాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ ఒక గేట్ పెట్టుకుంటే సరిపోతుంది, మనం చేసేది ఏం లేదు. ఇంకా కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ ఉంది, వాటర్ ఉంది, జాలి ఫినిషింగ్ తోటి కడీలు ఉన్నాయి. ఇక్కడ జస్ట్ ఒక గేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది మనకు. ఈ ఆ కెనాల్ దారి నుంచి ఈ డైరెక్ట్ దారికి, ఆ కెనాల్ దారి నుంచి మనకు లోపలికి సెకండ్ బిట్ అవుతుంది ఇది. కానీ ఈ దారి కంప్లీట్ మనకి తోటకు సపరేట్ దారి ఇస్తాడు. ట్వంటీ ఫీట్ల ఇరవై ఫీట్ల దారి, అటు ఇటు కావాలంటే కడీలు వేసి కూడా ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు మనకు. Clear title property.